హలో నమస్తే, నేను మీ జర్నలిస్ట్ కేఆర్ని. తెలంగాణ రాష్ట్రంలో revanth reddy సర్కార్ గత బీఆర్ఎస్ పాలన పోకడలోనే పోతుందనే అనేక ఆరోపణలు వస్తున్నాయి. ఆయన ప్రజా సమస్యల మీద దృష్టి నిలపడం కన్నా పార్టీ ఫిరాయింపుల మీదనే దృష్టి నిలిపారనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. తాజాగా బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేయించాలనే ఉద్దేశంతో ఆ పార్టీకి సంబంధించిన చాలామంది మాజీ శాసనసభ్యులని, ప్రస్తుత శాసనసభ్యులని కాంగ్రెస్లో చేర్చుకుంటున్నారనే ఆరోపణలు నలువైపులా వెలువెత్తున్నాయి. ఇదే తప్పు నాడు కేసీఆర్ చేశారు. అందుకు తగిన మూల్యం చెల్లించుకొని నేడు ప్రతిపక్షంలో కూర్చున్నారు. మళ్ళీ revanth reddy కూడా ఇదే తప్పు, కేసీఆర్ చేసిన తప్పునే మళ్ళీ చేస్తున్నారనే విమర్శలు అన్ని వైపుల నుంచి వ్యక్తమవుతున్నాయి. దీంట్లో నిజానిజా లేకపోలేదు. నాడు కేసీఆర్ congress పార్టీ నుంచి కానీ ఇతర పార్టీల నుంచి కానీ ఫిరాయింపులను ప్రోత్సహించి తన పార్టీలో చేర్చుకోవడంతో కారు హౌస్ఫుల్ అయి అది ఆ ఓవర్లోడ్ భరించలేక గడిచిన ఎన్నికల్లో అది నడవలేకపోయింది, అది రిపేర్కి వచ్చింది. ఈ విషయాన్ని గమనించి revanth reddy సర్కార్ నడుస్తుందని అందరూ భావించారు. కానీ అందుకు విరుద్ధంగా నేడు revanth reddy కూడా అదే పోకడ పోవడం కాంగ్రెస్లోనే అనేక విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే కేవలం పార్టీ ఫిరాయింపులతోని ఒక పార్టీ ఎదుగుదల ఉండదని, ఓట్లు రాలవనే విషయాన్ని గత చరిత్ర చెబుతోంది. నిజానికి ఇప్పుడు congress పార్టీలో చేరేవారంతా గత బీఆర్ఎస్ పార్టీని ఎందుకు గెలిపించలేకపోయారనే ప్రశ్న ఉత్పాదన అవుతుంది. అధికారం ఉన్నన్ని రోజులు అధికార పార్టీకి వంతపాడుతూ అధికారం లేకపోయాకే వెంటనే పార్టీ ఫిరాయించే వాళ్ళకి ప్రజల నుంచి మద్దతు దక్కదనే విషయం చరిత్ర నిరూపితం చేస్తుంది. ఇప్పుడు తాజాగా కొంతమంది టీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు కానీ, మొన్న ఇటీవల ఎమ్మెల్యేగా గెలిచిన కొంతమంది కానీ అక్కడ ఒక పదవి ఆల్రెడీ కారు గుర్తు మీద గెలిచి మళ్ళీ కొత్త పదవి కోసం congress వైపు మళ్ళడం అనేది కేవలం స్వార్థ రాజకీయాలు మాత్రమేనని ప్రజలు అంటున్నారు. అయితే ఇదే తప్పు గతంలో కేసీఆర్ చేశారు. ఇప్పుడు revanth reddy ఆయనకి ఇచ్చే సలహాలతోనో మరే కారణంతోనో అదే పోకడపోవడంపై సొంత పార్టీలోనే తీవ్రమైన విమర్శలు వ్యక్తమవుతున్నాయి. congress పార్టీ జెండా ఎత్తి దించకుండా నేటికి అట్నే ఆ పార్టీ కట్టుబడి ఎన్నో కష్ట నష్టాలు ఓర్చుకొని కొన్ని లక్షల రూపాయలని ఆస్తులు అమ్ముకొని పార్టీ కోసం పణంగా పెట్టిన వారు చాలామంది ఉన్నారు. అలాంటి వారిని కాదని నేడు పార్టీ ఇతర పార్టీల నుంచి అవకాశవాద రాజకీయాల కోసం వచ్చిన వారికి పదవులు కట్టబెడుతున్నారనే విమర్శలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు congress పార్టీ నుంచి చాలా రోజులుగా కష్టపడి వివిధ నియోజకవర్గాల్లో పార్టీ క్యాడర్ని మోస్తున్న వారిని కాదని ఇతర పార్టీల నుంచి వచ్చేవారికి అటు ఎంపీ టికెట్లు కానీ ఇతరత్ర కార్పొరేషన్ పదవులు కట్టబెట్టడంపై ఆ పార్టీలో సీనియర్లు మండిపడుతున్నారు. వాస్తవానికి congress పార్టీ ఎన్ఎస్యూఐ యూత్ congress నుంచి ఆ పార్టీ జెండా మోస్తున్న చాలామంది యువత నుంచి నేటి వరకు కొన్ని ఏళ్ళ చాలా ఏళ్ళగా రాజకీయాలు చేస్తూ ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చిన వారు చాలామంది ఉన్నారు. ప్రతి నియోజకవర్గాలు ఉన్నారు. ఇలాంటి వారికి న్యాయం జరుగుతుందని ఇన్నాళ్ళు ఆశించారు. కానీ ఇప్పుడు తాజాగా వెలువడుతున్న, అంటే అది అధికారికమో అనధికారికమో తెలియదు కానీ కొన్ని కార్పొరేషన్ పదవులకు రేవంత్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇలాంటి వారిలో కొంతమంది మినహా మిగతా వారు పార్టీ కోసం ఎలాంటి త్యాగాలు చేయలేదని, కొంతమంది పేర్లు కూడా తెలియదని, అలాంటి వారికి ఇప్పుడు కార్పొరేషన్ పదవులు దక్కాయని సీనియర్లు తీవ్రమైన ఆవేదన చెందుతున్నారు. మరి తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రతి నియోజకవర్గంలో కార్యకర్తల్ని కాపాడుకుంటామని చెప్పిన మాటలు వట్టివేనని తేలిపోతుంది. అదేవిధంగా పార్టీ ఫిరాయింపులని ప్రోత్సహించము అంటూనే ఇతర పార్టీల నుంచి నేతలని తమ పార్టీలోకి ప్రోత్సహించడం అనేది అది పార్టీకి తీరని నష్టం చేకూర్చే అంశమే. ఎందుకంటే అధికారం ఉన్నన్ని రోజులు బీఆర్ఎస్కు వంతపాడుతూ నేడు brs party అధికారం లేదని congress వైపు మళ్ళీ నాయకులంతా స్వార్థ నాయకత్వం కోసమే వస్తున్నారనే విషయాన్ని revanth reddy వంటి వారు, విఘ్నులైన revanth reddy గారు ఈ విషయాన్ని మర్చిపోయి వారందరికీ పార్టీ గేట్లు తెరవడం అనేది ఆ పార్టీ పతనంకి నాంది అనే అంశాన్ని చాలామంది రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఎందుకంటే మొన్నటి వరకు అక్కడ అధికారాన్ని అనుభవించి ఇప్పుడు కొత్తగా congress పార్టీ అధికారంలో ఉందని వివిధ లాబింగ్లతోనూ లేకపోతే ఒక స్వార్థ ప్రయోజనం కోసము congress వైపు మల్లుతున్నారు. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి revanth reddy గారు గుర్తించాల్సిన మొదటి అంశం. ఎందుకంటే వివిధ కార్పొరేషన్ పదవుల్లో కూడా ఆఖరికి మీడియా అకాడమీ చైర్మన్ పదవి కూడా లాబీయిస్టులకి తల ఒగ్గి ఇచ్చారనే ఆరోపణలు జర్నలిస్ట్ వర్గాల్లో బలంగా ఉన్నది. బీఆర్ఎస్ సర్కార్ హయాంలో జర్నలిస్టులకి కేసులు కానీ ఇతరత్ర అంశాలు కానీ జైలు గోడలు ముద్దాడిన జర్నలిస్టులు చాలామంది ఉన్నారు. అలాంటి వారిని పక్కన పెట్టి కేవలం కొన్ని వర్గాల లాబింగ్లకు తల ఒగ్గి మీడియా అకాడమీ పదవి కూడా ఇచ్చారనే ఆరోపణలు ఉన్నాయి. ఇలాంటి వారితో జర్నలిస్టుకు మేలు జరగదనేది జర్నలిస్టు వర్గాల నుంచి వ్యక్తమవుతున్న తీవ్ర విమర్శ. ఇలాంటి ఆరోపణలు కూడా చాలా ఉన్నాయి. తాజాగా కార్పొరేషన్ పదవుల్లో ప్రతి నియోజకవర్గంలో జెండా ఎత్తిన జెండా, మూడు రంగుల జెండా, congress జెండా ఎత్తిన జెండా దించని వారు అనేక మంది ఉన్నారు. అలాంటి వారికి ఆ జిల్లా స్థాయిలో కానీ, నియోజకవర్గ స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ వారి హోదాకు తగ్గ పదవులు ఇచ్చి వారికి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. లేదంటే congress పార్టీ మీద అనేక విమర్శలు ఆ పార్టీ నుంచే వ్యక్తమైతే రానున్న రోజుల్లో రేవంత్ సర్కార్ బలహీనపడుతుంది. ఈ ఒక్కసారి బలహీనపడ్డ ప్రభుత్వాన్ని మళ్ళీ దృఢంగా చేయాలంటే లేదా బలపరచాలంటే అది సాధ్యమయ్యే పని కాదు. మరి revanth reddy సలహాదారులు కానీ ఇంకొకరు కానీ ఈ విషయంలో తప్పటడుగులు వేస్తున్నారనే విమర్శలు తీవ్రంగా వ్యక్తమవుతున్నాయి. ఈ విషయంలో మరి తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారు తన విఘ్నతని, రాజకీయ చతురతని ఉపయోగించి నిజమైన సలహాదారులను నియమించుకొని వారి సలహాల మేరకు congress పార్టీని బలోపేతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆ పార్టీ నేతలు అంటున్నారు. మరి చూడాలి రేవంత్ ఈ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని ఆ పార్టీ నేతలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరిన్ని వీడియోలతో మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Subscribe చేయండి, ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, మీ మద్దతు తెలపండి. ఉన్నది ఉన్నట్లుగా మీ kr మీతోని ఉన్న విషయాన్ని తప్పకుండా చెప్తారు. దీనిలో ఎలాంటి మొహమాటం ఉండదు. నమస్తే.